ఏపీలో ఉద్యోగులు తమకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలతో పాటు వివిధ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోరుతూ ఇవాళ కీలక డిమాండ్లను ప్రకటించారు. ఈ మేరకు విజయవాడలో సమావేశమైన ఏపీ జేఏసీ అమరావతి నేతలు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో భేటీ అయి తమ సమస్యలు వివరించారు. ముఖ్యంగా సీఎం గతంలో ఇచ్చిన హామీల మేరకు ఆయా సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఆర్థిక మంత్రితో భేటీతో తమకు రావాల్సిన వేల కోట్ల బకాయిలు వివరాల్లో ప్రభుత్వం పారదర్శకత పాటించాలని ఏపీ జేఏసీ అమరావతి కోరింది. ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు చెల్లించాల్సిన వేల కోట్ల బకాయిల్లో ఏ ఉద్యోగికి ఏ పొద్దు కింద ఎంత రావాలో ఆయా ఉద్యోగి పేస్లిప్లలో స్పష్టంగా ఇవ్వాలని, తద్వారా ప్రభుత్వం ఉద్యోగుల బకాయిలపై పారదర్శకత పాటించాలని కోరింది. ప్రధానంగా DA, PRC, surrender leave, earn leave, medical reimbursement, retirement benefits తదితర బకాయిలను ఏ ఉద్యోగికి ఎంత రావాలో ఆర్థిక శాఖ స్పష్టంగా బహిర్గతం చేయకపోవడం ఉద్యోగుల్లో అనుమానాలను కలిగిస్తుందన్నారు. కాబట్టి ప్రతి ఉద్యోగి, ఉపాధ్యాయుడు, పెన్షనర్కు రావాల్సిన బకాయిల్ని వారి పే స్లిప్లలో స్పష్టంగా చూపేలా కంప్యూటర్ సాఫ్ట్వేర్ రూపొందించాలని కోరారు. అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయులు క్లెయిమ్ చేసుకునే బిల్లుల్లో ప్రధానంగా చనిపోయిన ఉద్యోగుల బెనిఫిట్స్, రిటైర్డ్ అయిన ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్, అత్యవసర వైద్య ఖర్చులు, మెడికల్ రీయింబర్స్మెంట్, పిల్లల వివాహం వంటి అత్యవసర అవసరాలు ఉన్న ఈ క్లెయిమ్లను ప్రాధాన్యత క్రమంలో వెంటనే క్లియర్ చేయాలని కోరారు. తద్వారా అర్ధాంతరంగా చనిపోయిన, రిటైర్డ్, అనారోగ్యం పాలైన ఉద్యోగులకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. దీంతోపాటు ఇటీవలే ఉద్యోగ సంఘాలతో జరిగిన సమావేశంలో 24 గంటలు బందోబస్తు డ్యూటీలతో రోజుల తరబడి వివిధ ప్రాంతాల్లో పనిచేసే పోలీసు ఉద్యోగులకు సరెండర్ లీవులు చెల్లించాలని కోరగా సీఎం అంగీకరించారు. ఈ మేరకు డిసెంబర్ నెలాఖరు కల్లా సగం సరెండర్ లీవులు, జనవరి నెలాఖరుకు మిగిలిన సరెండర్ లీవులు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. దీన్ని నిలబెట్టుకుంటూ పోలీస్ సిబ్బందికి సగం సరెండర్ లీవ్ బిల్లులు ఇవాళ రేపట్లో చెల్లించాలని కోరారు. అలాగే మహిళా ఉద్యోగులు వారి వారి బిడ్డల వయసుతో సంబంధం లేకుండా పదవి విరమణ వరకు ఎప్పుడైనా చైల్డ్ కేర్ లీవ్ వినియోగించుకునేలా ఆదేశాలు ఇస్తామని సీఎం ఇచ్చిన హామీ అమలు చేయాలని కోరారు. ఇంకా అనేక ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సమస్యలపై చర్చించారు. దీనిపై చర్యలు తీసుకుంటామని ఆర్థిక మంత్రి తెలిపారు.